ఇల్లాలను చూడు ఇల్లు చూడు అన్నారు ఇల్లాలి ముఖంలో సంతోషం ఉంటే ఆ ఇల్లు బాగున్నట్టే లెక్క ఇంటి పెత్తనం ఆడబిడ్డ చేతిలో ఉంటే ఆ ఇల్లును చక్కదిద్దే బాధ్యత ఆడబిడ్డ తీసుకుంటుంది అందుకే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా నాలుగున్నర లక్షల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పేదవాళ్ళు ఆత్మగౌరవంతో బ్రతకాలి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి అన్న ఆలోచనతోని ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం ఈ ఇందిరమ్మ ఇల్లు ఇంటాయన పేరు మీద కాదు మా ఆడబిడ్డల పేరు మీదనే ఇవ్వాలి అని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఇంటి పెత్తనమే కాదు ఇంటి పట్టా కూడా ఆడబిడ్డ పేరు మీద ఉండాలి అప్పుడే ఆ ఇంట్లో వెలుగులు ఉంటాయి ఆ ఇంట్లో పిల్లలు చదువుకుంటారు ఆ ఇల్లు గౌరవంగా సమాజంలో బ్రతకగలుగుతారని మా ప్రభుత్వం నమ్మింది నేను ఎక్కువ ఉపన్యాసానికి పోను గత పది సంవత్సరాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు డబ్బా ఇల్లు వద్దు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు కొడుకు కోడలు కోడలుంటే ఉంటారు పండుగ పూట బిడ్డ అల్లుడు వస్తే గొర్రె పిల్లనో మేక మేకపిల్లనో ఉంటే కట్టేసుకుంటారు అని పేదవాళ్ళ కళ్ళల మీద కేసీఆర్ ఓట్ల వ్యాపారం చేసాడు నిజంగానే ఇంతకాలం ఇల్లు లేక కిరాయింట్లలో ఉండలేక కిరాయి కట్టలేక సొంత ఇల్లు ఉన్న గుడిసెలోనో పేద ఇంట్లోనో ఉండే ప్రతి పేదవాళ్ళు ఆలోచన చేసిండ్రు అయ్యో కేసీఆర్ సార్ ఏదో చెప్తున్నాడు నిజంగానే మనకి ఇల్లు ఇస్తే పండగ పూట కొడుకు కోడలు కానీ బిడ్డ అల్లుడితోని సంతోషంగా అని ఒక్కసారి కాదు చెప్పిన కథనే మళ్ళా మళ్ళా చెప్పి ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు ఎంపీ ఎలక్షన్లు కావచ్చు సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు ఎంపీడీసీ ఎలక్షన్లు కావచ్చు సార్లు పదేళ్ళు పదే పదే చెప్పిందే చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఇక తెలంగాణ ప్రజలు ఆయన మోసానికి ఆయన అబద్ధాల మాటలకు కాలం చెల్లింది అని చెప్పి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో కేసీఆర్ను బిఆర్ఎస్ ను పొంద పెట్టి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నారు అందుకే ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమం ఇవాళ ఖమ్మం జిల్లాలో భద్రాద్రి రామచంద్రుడి ఆశీర్వాదంతో ప్రారంభించుకున్నాం